హలో నమస్తే అండి, welcome back VL Vantallu. ఈరోజు బీట్రూట్ వడియాలు అయితే పట్టానండి. టెర్రస్ మీద వడియాలు అయితే ఆరేసాను నేను. బీట్రూట్ మనం సగ్గుబియ్యంతో వడియాలు పట్టుకుంటాం కదా, అలాగే బీట్రూట్లు వేసి దాంతో వడియాలు అయితే పట్టాను. మార్నింగ్ మీకు వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, ఏ విధంగా పట్టాలి బీట్రూట్ వడియాలు అని. చాలా సూపర్గా ఉంటాయండి. పిల్లలైతే మాత్రం చాలా ఇష్టంగా అయితే మాత్రం ఆ వడియాలను అయితే తింటారు. అది ఎలా పట్టాలి అని చెప్పి నేను మీకు వీడియో కూడా పెడతాను. ఒకసారి వడియాలను అయితే చూడండి ఎలా ఎండిపోయినాయో. ఈజీగా అయితే పట్టుకోవచ్చండి, టేస్టీగా ఉంటాయి. ఏం లేదండి, 6 గ్లాసులు వాటర్ తీసుకోండి. 6 గ్లాసులు వాటర్ తీసుకొని దాన్ని బాగా మరగపెట్టండి. వాటర్ని మరగపెట్టి అదే గ్లాస్తో సగ్గుబియ్యం తీసుకొని దాంట్లో కలపండి. ఉడకబెట్టద్దండి, వేడి నీళ్ళలో మాత్రం సగ్గుబియ్యం వేయండి. 2 బీట్రూట్లు తీసుకొని బాగా మిక్సీలో వేసి జ్యూస్ లాగా తీసి ఆ జ్యూస్ని దాంట్లో కలపండి, అంతే. అప్పుడు మీకు ఆ జ్యూస్కి ఒక 2 గ్లాసులు వాటర్ వస్తాయండి. 6 గ్లాసులు, 7 గ్లాసులు, 8 గ్లాసులు వాటర్, మొత్తం 8 గ్లాసులు వాటర్ వేసుకొని రాత్రంతా అలా పెట్టండి. అవి వేడి నీళ్ళు వేసారు మీరు, అంతే, ఉడకబెట్టలేదు. అట్లా రాత్రంతా ఉంచి ఈ విధంగా పొద్దున్నే కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పెట్టుకొని దాంట్లో సాల్ట్ అయితే కలుపుకోండి. ఇలా మిక్సీ వేసుకోండి. ఇట్లా మొత్తాన్ని కూడా మనం రాత్రి నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని మిక్సీలో వేసుకొని మొత్తం ఫుల్గా వేయద్దండి, ఫుల్గా వేసుకుంటే చిమ్మేస్తుంది. దీన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ మీరు మొత్తం మిక్సీ పెట్టుకొని ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. చిన్న బౌల్లో తీసుకొని మీకు ఆ వాటర్ సరిపోతుందండి. అది కొలత వాటర్ అనేది. ఇంకా ఎక్కువైతే మీకు జారిపోతాయి కదా, ఇంకా తక్కువైతే గట్టిగా ఉంటాయి. కాబట్టి ఈ వాటర్ కొలత ప్రకారం వేసుకొని మీరైతే ఈ విధంగా బీట్రూట్ సగ్గుబియ్యం వడియాలను అయితే పట్టుకోవచ్చండి. ఇట్లా మొత్తాన్ని అయితే నేను మిక్సీలో వేసి పట్టాను. దాంట్లో అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. సాల్ట్ అనేది మీ ఇష్టం అండి. ఎప్పుడైనా సరే వడియాల్లో కానీ మీరు సాల్ట్ తక్కువ వేసుకోవాలండి. కసమైందంటే మాత్రం మీరు అస్సలు తినలేరు. కాబట్టి చూసుకొని సాల్ట్ అయితే వేసుకోండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసానండి దీంట్లో. అదిగో చూడండి, స్పూన్స్ 2 స్పూన్స్ వరకు కలిపాను. కలిపి ఒక స్పూను జీలకర్ర కూడా కలుపుకున్నానండి దాంట్లో. జీలకర్ర అది కలుపుకొని బాగా మనం పట్టిన తర్వాత
ఏంటిది?
మీరు ఇంట్లో కూడా ఆరేసుకోవచ్చు అండి. మీరు ఎండ లేకపోయినా ఇంట్లో కూడా ఆరేసుకోవచ్చు వీటిల్ని. మీకు 2 రోజులు 3 రోజులు ఆరిపోతాయి. అట్లా కాదు మనకు సంవత్సరం అంతా ఉండాలి, మనకు బూజు పట్టకుండా బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా అనుకుంటే మాత్రం మీరు ఎండలో వేయాలి. నేనైతే ఎండలో వేసానండి. ఎండలో వేసి ఈవినింగ్ తీసేసాను. ఇట్లా శుభ్రంగా బాగా కలపండి. జీలకర్ర ఉప్పు కలుపుకొని, దీంట్లో నేను కారం వేయలేదండి, ఎందుకంటే స్నాక్స్ కూడా పిల్లలు తింటారు కాబట్టి నేను కారం అసలు యాడ్ చేయలేదు. మీరు ఈ విధంగా మీ పిల్లలకు పెట్టారంటే మాత్రం చాలా బాగా తింటారండి, ఇష్టపడతారు కూడా. మనమైతే పప్పుచారులో వాటిలో దేంట్లో నంచుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం కొంచెం మిక్సీలో వేసుకోండి. వేసుకొని మీరు ఎండ లేకుండా ఇంట్లో కూడా ఆరబెట్టుకోవచ్చండి వీటిల్ని ఒక 2 రోజులు 3 రోజులు. లేదు మీరు చక్కగా ఎండిపోవాలి, సంవత్సరం అంతా నిల్వ ఉండాలి అనుకుంటే మాత్రం మీరు ఎండలో ఒక్క రోజు ఆరేసుకుంటే మీరు సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంచుకోవచ్చు. నేనైతే ఇలా పాలిథీన్ కవర్ వేసి ఆ కవర్ మీద గరిటెతో కొన్ని చేత్తో కూడా పెట్టుకోవచ్చు అండి. మీరు చేత్తో కూడా చక్కగా ఈజీగా అయితే వడియాలు అయితే పట్టేసుకోవచ్చు. మంచి కలర్ఫుల్గా ఉంటాయి. ఆ విధంగా గ్రీన్ వడియాలు పట్టుకోవచ్చు అండి. గ్రీన్ కలర్లో కావాలి అనుకుంటే ఆకుకూర వేసుకోండి, పాలకూర. లేదు మీకు రెడ్ కలర్లో కావాలంటే బీట్రూట్ నేను చెప్పిన విధంగా వేసుకోండి. మీరు క్యారెట్ని అయితే తురుముకొని అలా వేసేసుకోవచ్చండి. చక్కగా మంచి కలర్ఫుల్గా అయితే ఉంటాయి. మీకు ఎందుకంటే ఆలస్యం, మీకు నచ్చిందా కలర్ఫుల్ వడియాలు? ఎప్పుడు వైట్గా తినే కంటే ఇలా కలర్ఫుల్ వడియాలు వేసుకుంటే పిల్లలు అయితే టెంప్టింగ్గా తింటారండి, ఇంట్రెస్ట్గా ఉంటుంది. మనం కూడా పప్పుచారులో వాటిలో నంచుకొని తింటుంటే చాలా బాగుంటాయండి. అటు మీకు ఆకుకూరలు తిన్నట్టు ఉంటుంది, బీట్రూట్ తిన్నట్టు ఉంటుంది, వడియాలు తిన్నట్టు ఉంటుంది. ఏమంటారు? మీకు నచ్చిందా? మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఈ విధంగా అయితే వడియాలని ప్రిపేర్ చేసుకోండి. మార్చి నెలలో మాత్రమే వడియాలను నిల్వేసుకోవాలండి. ఎందుకంటే ఏప్రిల్ ఆ నెలలో అయితే మాత్రం గాలి అలా పడుతూ ఉంటుంది. మార్చి నెలలోనే కరెక్ట్ టైం వడియాలు వేసుకోవటానికి. ఎవరైనా వడియాలు పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు మార్చి నెలలో చక్కగా ఈజీగా వడియాలను అయితే పట్టేసుకుంటే మంచిగా ఎండుతాయండి. చూసారు కదా, ఇవి సాయంత్రం కల్లా చక్కగా ఎండిపోయినాయండి. ఈ విధంగా డాబా అంతా వేసేసాను. రెడ్ కలర్లో ఉన్నాయండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. బీట్రూట్ వడియాలు సాయంత్రానికి చూడండి చక్కగా ఎండిపోయి ఊడిపోయి చుట్టుపక్కల కూడా ఎగిరిపోయినాయండి.
ఇదిగోండి, ఈజీగా ఇలా మనం తీసేసుకోవచ్చు.
అవి అసలు తేలిగ్గా ఊడొచ్చేస్తాయి, మనం అసలు వలవాల్సిన అవసరం కూడా లేదండి.
అయ్యే ఊడిపోయినాయండి మొత్తం, మనం ఏం చేయక్కర్లేదు, అవి ఊడిపోయి మొత్తం ఇట్లా వచ్చేసినాయి.
ఈ విధంగా మీరు స్టోర్ చేసుకోండి. ఇయర్ మొత్తం కూడా మీకు వడియాలు అయితే సూపర్గా ఉంటాయండి.
ఇదిగోండి, కింద కూడా పడిపోయినాయి చూడండి, గాలికి వెళ్ళిపోయినాయి.
మొత్తం టెర్రస్ అంతా అయిపోయినాయండి వడియాలు. చూస్తారు కదా, ఈజీగా ఈజీగా ఎండిపోయింది వడియం అయితే మాత్రం. బీట్రూట్తో వడియాలు మీకు ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. సూపర్గా అయితే ఉన్నాయి మొత్తం. వీటిని అయితే మొత్తం నేను ఇప్పుడు తీసేస్తాను. ఇంకా ఇవి రేపు ఒక్కరోజు ఎండబెడితే ఇంకా చాలండి, మనం సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటాయి ఇవి. అంత బాగుండే వడియాలు చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మొత్తం తీసేస్తాను నేను, చూడండి.